నమస్కారం. ఈరోజు మనం మన ఎముకలను బుక్కులా మార్చే సహజమైన సింపుల్ టిప్స్ గురించి తెలుసుకుందాం. దీనికోసం మీరు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం 3 ముఖ్యమైన రహస్యాలు పాటిస్తే చాలు. చివరి వరకు చూడండి. మూడో రహస్యం చాలామంది చేసే తప్పుల గురించి చెబుతుంది. రహస్యం నంబర్ 1, ఎముకలకు super food, the right food. మన ఎముకలకు కావాల్సిన ఇద్దరు ముఖ్యమైన హీరోలు ఉన్నారు. ఒకరు కాల్షియం, మరొకరు Vitamin D. కాల్షియం ఎముకలను నిర్మిస్తే Vitamin D ఆ కాల్షియంను శరీరానికి పట్టిస్తుంది. కాల్షియం కోసం రోజూ పాలు, పెరుగు, పన్నీరు, ఆకుకూరలు, ముఖ్యంగా పాలకూర మరియు మన రాగిజావా లేదా రాగిరొట్టె తినండి. ఒక చెంచా నువ్వుల్లో కూడా అద్భుతమైన కాల్షియం ఉంటుంది. Vitamin D కోసం దీనికి అసలైన సోర్స్ మన సూర్యుడే. మన దేశంలో ఎండకు లోటు లేదు. రోజు ఉదయం 15 నుంచి 20 నిమిషాలు లేత ఎండలో నిలబడితే చాలు, మీ ఎముకలకు కావలసిన Vitamin D ఉచితంగా లభిస్తుంది. రహస్యం నంబర్ 2, సరైన వ్యాయామం, the right exercise. ఎముకలు బలంగా ఉండాలంటే వాటికి కొంచెం పని చెప్పాలి. బరువులు ఎత్తే వ్యాయామం అంటే Weight Bearing ఎక్సర్సైజ్ చాలా ముఖ్యం. దీనికోసం మీరు పెద్ద పెద్ద జిమ్లకు వెళ్లాల్సిన పనిలేదు. ప్రతిరోజూ నడవండి. కనీసం 30 నిమిషాలు వేగవంతమైన నడక మీ ఎముకలను బలపరుస్తుంది. లిఫ్ట్ బదులు మెట్లు వాడండి. ఇది మీ కాళ్లలోని ఎముకలకు చాలా మంచి వ్యాయామం. చిన్న చిన్న బరువులు ఎత్తండి. ఇంట్లోనే చిన్న చిన్న డంబెల్స్ లేదా వాటర్ బాటిల్స్తో వ్యాయామం చేయండి. ఇది మీ చేతి ఎముకలను గట్టిపరుస్తుంది. రహస్యం నంబర్ 3, వీటికి నో చెప్పండి. Things to avoid. మనం కొన్ని మంచి పనులు చేస్తూ కొన్ని చెడ్డ పనులు చేస్తే ఫలితం ఉండదు. మీ ఎముకలకు శత్రువులైన కొన్నింటికి దూరంగా ఉండాలి. కూల్ డ్రింక్స్ అంటే శీతల పానీయాలు. వీటిలో ఉండే ఫాస్ఫారిక్ యాసిడ్ మీ ఎముకల్లోని కాల్షియంను తినేస్తుంది. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అతిగా ఉప్పు, చక్కెర ఇవి కూడా శరీరం నుండి కాల్షియంను బయటకు పంపేస్తాయి. ధూమపానం, మద్యపానం ఈ అలవాట్లు ఎముకలను గుల్లబారేలా చేస్తాయి. చూశారు కదా, మంచి పోషకాహారం, కొంచెం శారీరక శ్రమ మరియు చెడు అలవాట్లకు దూరం. ఈ 3 సూత్రాలు పాటిస్తే మీ వయసు 90 అయినా సరే మీ ఎముకలు దృఢంగా, ఆరోగ్యంగా ఉంటాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే వెంటనే ఒక లైక్ చేయండి. ఎముకల బలం కోసం మీరు పాటించే చిట్కా ఏంటో కింద కమెంట్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య రహస్యాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.